Vikarabad జిల్లాలో పొగమంచు కారణంగా అదుపు తప్పి చెరువులోకి తీసుకెళ్లిన కారు ఘటనలో గుణశేఖర్ అనే వ్యక్తి గల్లంతయ్యాడు. కారులో ఉన్న నలుగురు వ్యక్తులు మాత్రం సురక్షితంగా బయటపడ్డారు. గల్లంతైన గుణశేఖర్ కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఇక చెరువులో ఉన్న కారును క్రేన్ సాయంతో పోలీసులు బయటికి తీశారు.
డ్రైవింగ్ ఎవరు చేస్తారు ఇప్పుడు?
ఫ్రంట్ సీట్లో కూర్చున్నాను.
అందులో ఉన్నది ఎవరు? డ్రైవరా?
డ్రైవర్ కాదు, డ్రైవర్ వచ్చాడు, అందరూ వచ్చాం. వెనకన ఇద్దరు ఉన్నారు. ఒక అదే నేను ముందు కూర్చున్నాను, వెనక ముగ్గురు కూర్చున్నారు.
మిడిల్
ముగ్గురులో ఇటువైపు ఒక అమ్మాయి, మధ్యలో ఒకడు. ఈ మనిషి ఎవరైతే కనిపించట్లేదో లెఫ్ట్ సైడ్ కార్నర్ కొన్నాడు.
పక్కకున్న వాళ్ళు వెళ్ళిపోయారు, మధ్యలో ఉన్న ఇరుక్కుపోయారు.
ఈ మధ్యలో ఉన్న మా అమ్మాయి వచ్చింది, డ్రైవర్ వచ్చాడు, నేను వచ్చాను. ఇవన్నీ మధ్యలో అబ్బాయి ఇద్దరు కనిపించలేదు. మధ్యలో అక్కడే ఉన్నాడు, ఇప్పుడు మనిషిలో ఉన్నాడు, అక్కడే ఉన్నాడు. డ్రైవర్ ఉన్నాడు. నేను ఈ లెఫ్ట్ సైడ్లో డ్రైవర్ ఫ్రంట్ సీట్లో కూర్చున్నాను.
డ్రైవింగ్ ఎవరు చేస్తారు ఇప్పుడు? అందులో ఉన్నది ఎవరు? డ్రైవరా?
డ్రైవర్ కాదు, డ్రైవర్ వచ్చాడు, అందరూ వచ్చాం. వెనకన ఇద్దరు ఉన్నారు. ఒక అదే నేను ముందు కూర్చున్నాను, వెనక ముగ్గురు కూర్చున్నారు.
మిడిల్.
ముగ్గురులో ఇటువైపు ఒక అమ్మాయి, మధ్యలో ఒకడు. ఈ
అనంతగిరి వెళ్దామని. సో అరౌండ్ 3:30 అలా స్టార్ట్ అయ్యాము. సో ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ చూసొద్దాం. సో అక్కడ నుంచి వెళ్ళాము. వెళ్ళేసి లైక్ ఆన్ the వేలో 3:30 4:30 ఆ టైంలో లైక్ మేము మా లేన్లో వెళ్తున్నాం. ఫుల్ ఫాగ్ ఉంది. మేము ఆల్రెడీ హజార్డ్ లైట్స్ ఆన్ చేసాం, అన్నీ ఆన్ డిమాండ్ డిప్ కొట్టుకుంటా నెమ్మదిగా వెళ్తున్నాం. మినిమం ఒక నాకు తెలిసి 50 రేంజ్ 40 రేంజ్లో ఆ రేంజ్లో నెమ్మదిగా వెళ్తున్నాం, అసలు ఏం కనిపించట్లేదు. సో బస్సు ఏమైందంటే లైక్ కంప్లీట్గా మా లేన్లోకి వచ్చింది. అది 2 వే కదా, ఒకటే చిన్న చాలా చిన్నగా ఉంది రోడ్డు. సో డైరెక్ట్గా వచ్చేసింది. మేమేంటంటే రైట్ మా లేన్లోకి రాగానే మేము తప్పించుకుందామని ఇటు తిరిగితే చిన్న డాష్ ఇచ్చేసింది. చిన్న డాష్ ఇచ్చేసరికి మేము కంప్లీట్గా దాంట్లోకి ఆ చెరువులోకి వెళ్ళిపోయాం. బస్సు అలానే వెళ్ళిపోయింది. అంటే చిన్న మీరు ఆ కారు ఫొటోస్ చూసినా మీకు అర్థమవుతుంది ఎక్కడ డాష్ ఇచ్చిందండి. అక్కడ ఎక్కడైతే డాష్ ఇచ్చిందో వాళ్ళిద్దరికీ ఇబ్బంది అయింది. లైక్ వాళ్ళిద్దరే మనకి వాళ్ళిద్దరిలో ఒకళ్ళే కనిపించట్లేదు, ఒకళ్ళు సీరియస్గా ఉంది ఇప్పుడు. సో మిగతా మేము ముగ్గురు బాగానే సేవ్ అయిపోయాం. నేను వెంటనే కారు అది అవ్వగానే వెంటనే నేను కిందకి దిగాను. కింద వాళ్ళిద్దరు స్విమ్మింగ్ రాదు వాళ్ళ.
ఇదే అంశంపై మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, గల్లంతైన గుణశేఖర్ కోసం పోలీసులు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
గురు, ఏదైతే ఈ అనంతగిరికి విహారయాత్రకు వెళ్ళిన పర్యాటకుల కారు ప్రమాదానికి గురికావడం జరిగింది. ఈ రోజు ఉదయం హైదరాబాద్ నుంచి అనంతగిరికి వెళ్తున్న రెండు పర్యాటకులు vikarabad శివసాగర్ చెరువు దగ్గర ఒక్కసారిగా ఈ పొగమంచు కారణంగా ముందుగా వస్తున్న బస్సును గుర్తించలేకపోయారు. ఆ బస్సు ఒక్కసారిగా మీదకి రావడం కారు తప్పించబోయి ఆ పక్కన ఉన్న చెరువు కారు గుర్తించింది. అటుగా వెళ్తున్న కొంతమంది గమనించి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. వారందరినీ కూడా రక్షించారు. అందులో గుణశేఖర్ అనే వ్యక్తి చెరువు మిగతా వారందరూ మిగతా వారందరూ కూడా రక్షించి పోలీసులు వారి స్థానిక vikarabad ప్రైవేట్ లో ఆసుపత్రికి తరలించడం జరిగింది. ప్రస్తుతం తప్ప కావడంతో అటు బీఆర్ఎస్ పార్టీ రెస్క్యూ ఆపరేషన్ అనేది మొదలుపెట్టారు. గజ ఈతగాళ్ళను రప్పించి ఈ గుణశేఖర్ కోసం తీవ్రంగా గాలించడం జరుగుతుంది. అయితే పొగమంచు కారణంగా ఆ కార్లు ముందు వచ్చిన కార్లు గమనించడం అని చెప్పేసి ఆర్టీసీ బస్సు ఆ బస్సు మీదకి రావడంతో దాన్ని తప్పించే ప్రయత్నంలోనే పక్కనే ఉన్న కూడా తమకు కనిపించలేదు. అందులో కారు తీసుకుపోయిందని భావిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ పొగమంచు కారణంగా మాత్రం ఇబ్బంది అంటే కొంతమంది ప్రాణాల మీదకి తీసుకురావడం జరిగింది. సో ఈ ఘటన పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. ప్రస్తుతం చికిత్స పొందుతున్న వారిలో పరిస్థితి కొంచెం విషమంగా ఉన్నది.
Okay, right, thank you Krishna.
మాకు 100 డయల్ వచ్చింది. ఒక లోకల్ పర్సన్ కాల్ చేసిండు. ఒక కారు లోపల చెరలో ఉన్నది. దాంట్లో 5 వ్యక్తులు ఉంటే 4 అబ్బాయిలు ఒక అమ్మాయి, ఒక ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయి సేఫ్గా బయటకు వచ్చారు. ఒక అబ్బాయి అందులో కనపడట్లేడు. ఇప్పుడు గజ ఈతగాళ్ళని పిలిపించి వాళ్ళను ఆ అబ్బాయిని బయటికి తీపించడానికి ప్రయత్నిస్తున్నాం. కారును కూడా ఇప్పుడే బయటికి తీయడం జరిగింది.
సార్, మెయిన్ రీజన్ ఏంటి సార్ ఈ కారు లోపలికి పోవడానికి కారణం?
ఆ 5 గంటల ప్రాంతంలో పొగమంచు చాలా ఎక్కువగా ఉంది. ఏమైనా వెహికల్ వచ్చి ఢీ కొట్టిందా లేకపోతే వాళ్ళే ఎక్కువ స్పీడ్లో పోయి ఇట చెరలో పోయారో ఇంకా తెలియదు. దాన్ని ఇప్పుడే చూస్తున్నాం. కారుకి అయితే 2 సైడ్ల డ్యామేజ్ అయ్యింది. ఏదైనా వెహికల్ ఢీ కొన్నదా లేకపోతే వీళ్ళే స్పీడ్లో పొగమంచు కనపడక చెరలో పోయారు అనేది ఇప్పుడు తెలుసుకోవాలి మనం.
లోపల ఉన్న ఆయన ఒక వ్యక్తి పేరు ఏం పేరు?
అతని పేరు గుణ. మిగతా ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయి వాళ్ళు బయటకు వచ్చేసారు. వాళ్ళని ఈషా హాస్పిటల్లో జాయిన్ చేసారు. ఉదయం 5 గంటలకు మాకు 100 డయల్ వచ్చింది. ఒక